ఆడికి మైండ్ దొబ్బింది నిన్న. ఐదు వేల కుర్చీలు లెక్క పెట్టుకురు వెళ్ళి బొడతాయి. ఐదు వేల కుర్చీలు దాటితే గుడివాడ వదిలిపెట్టి పారిపోతా అన్నాడు. నిన్న మా వెనిగళ్ల రాము నాయకత్వంలో రావి వెంకటేశ్వరరావు సహకారంతో పార్టీ నాయకులంతా కలిసి రా కదలిరా అనే గుడివాడ బహిరంగ సభని బ్రహ్మాండంగా జయప్రదం చేశారు. పెద్ద ఎత్తున ప్రజలు తరలి వచ్చారు. ఐదు వేల కన్నా కుర్చీ ఎక్కువ ఉంటే గుడివాడ వదిలిపెట్టి పారిపోతా అన్నాడు బూతులాడు. గుట్కా నాని, డ్రైనేజ్ నాని, సోంబేరు నాని, క్యాసినో నాని, పేకాట్ నాని, గుండాట్ నాని, మీ బతుకులు చెడ. సంక్రాంతి పండగ నాడు పేదవాడు ఏదైతే అక్కడ సామాన్యుడు, మధ్యతరగతి వాడు, వాళ్ళ దగ్గర కూడా డబ్బులు గుంజేశారంట. ఇరవై కోట్లు క్యాసినోలు వేయించి ఇరవై కోట్లు కొట్టేశారు. ఎందుకురా మీ బతుకులు చెడ? ఎందుకు ఈ డబ్బులు ఏం నెత్తికేసుకుంటారా? సంపాదించావు గారా, దాన్ని డబ్బుల్లో కమిషన్ కొట్టేశావు, మిల్లల దగ్గర డబ్బులు కొట్టేశావు, గోను సంచుల దగ్గర డబ్బులు కొట్టేశావు, బుసక ఇసుక మట్టి పంచిపోతాలను దోసేసావు, వందల కోట్లు మంత్రిగా దోసేసి తీసేసిన తహసీల్దార్ నువ్వు. రెండున్నరేళ్ళు మూడేళ్ళు మంత్రిగా పనిచేయలేవు బడుద్దా. ఎందుకురా మాట్లాడతావు సొల్లు కబుర్లు? ఫోర్ ట్వంటీ నాని, ఎందుకురా ఫోర్ ట్వంటీ మాటలు? నువ్వేంద్రా మా నాయకుడిని అనేది? ఆకాశంలో ఉమ్మేసుకుంటే నీ ముఖం మీద పడుద్ది. నేను నీ బూతులు చూసి ఎవడో టీవీలు కూడా పెట్ల ఇంత దిగజారిపోవాలా? జగన్ రెడ్డి బూత్ బూట్లు నాకలరా ఎదవా దరిద్రుడా, నా కొడుకేంట్రా ఈ మాటలేంట్రా ఈ బూతులేంట్రా, ఎవడురా నా కొడుకు? ఏం మాటలు రయ్యే? కృష్ణా జిల్లా పరువు ప్రతిష్టలు తీసావు దరిద్రుడా. నీ వల్ల కృష్ణా జిల్లాకే ప్రతిష్టకే నాశనం, ప్రతిష్టే పోయింది. ఏ రాష్ట్రం వెళ్ళినా ఏ దేశం వెళ్ళినా అడుగుతున్నారు, ఆ బూతులాడు మీ జిల్లా వాడా, మీ గుడివాడా, ఇంత దౌర్భాగ్యుడు, ఇటువంటి సన్నాసికి ఎందుకు బీఫారాలు ఇచ్చారు అడుగుతున్నాడు. ఈ దరిద్రుడు ఎన్టీ రామారావు గారి గురించి మాట్లాడతాడు. రా, రామారావు గారు చనిపోయినప్పుడు ఎక్కడున్నారో దరిద్రుడా, మాతో పాటే ఉన్నావు కదరా. ఆ మహానుభావుడు బూట్లు లాగి కాళ్ళ మీద పడి దరిద్రుడు రెండుసార్లు బీఫామ్ తీసుకున్నాడు, ఆర్థిక సాయం పొందాడు. ఎట్లా వస్తుందిరా నోరు?
ఫినాయిల్ పెట్టి కడిగినా కూడా నీ నోరు శుభ్రపడదురా. డ్రైనేజ్ అన్నా శుభ్రపడద్ది. ఫినాయిల్ పెట్టి కడిగితే ఈ కొడాలి నాని నోరు బాగుపడదు, వాడు బూతులు పోవు. నిన్నాడు రా పిచ్చుకుక్కతో పోలుస్తున్నారా నిన్న. మా బుద్ధాయంకనే నీకు ఇంజక్షన్లు పంపించాను. ఏంటి ర్యాబిస్ ఇంజక్షన్లు పిచ్చుకుక్కలో పొడుస్తారు. అయ్యి బొడ్డు చుట్టూ పొడిపించుకోరా దరిద్రుడా. ఏం మాటలు రాయి? ఫోర్ ట్వంటీ ఏంటి, సొల్లుగాడేంది, నా కొడుకులేంది, ఎవడికి ఎవడు కొడుకురా దరిద్రుడా. భాష నేర్చుకోరా, బూతులు మానేయరా. అన్నం తిన్నావా, సున్నం తిన్నావా, గడ్డి తిన్నావరా దరిద్రుడా. ఎంత జగన్ రెడ్డి బూట్లు లాగినా ఆ మాటలేందిరా.